అందరికి నమస్తే అండి. ఇక నుంచి ఏ పాస్టర్ అయినా సరే బహిరంగ మీటింగ్లు కనుక ఏర్పాటు చేస్తే ఆ ఏర్పాటు చేసినటువంటి ప్లేస్ ఉంటుంది చూసారు, ఆ ప్లేస్ని సీజ్ చేయడమే కాకుండా ఆ పాస్టర్ గారి మీద సివియర్ యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు. కొత్త చట్టాల్ని ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే రాజస్థాన్ రాష్ట్రంలో ఈ మత మార్పిడి చట్టాలకు సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు చేశారు. అంతేకాకుండా కొత్త చట్టాలని రూపొందించి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఒక్కసారి మీకు పక్కన ప్లే చేస్తాం చూడండి. ఈ రాజస్థాన్లో మత మార్పిడికి సంబంధించినటువంటి కఠినమైన విధానాలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి మీకు చెప్తాను చూడండి. రాజస్థాన్లో ఇటీవల ప్రవేశపెట్టిన మత మార్పిడి చట్టవిరుద్ధంగా చేస్తే చాలా కఠినమైన శిక్షలు విధించబడతాయి. చూశారు కదా వాళ్ళు పెట్టినటువంటి శిక్షలు చూడండి. 7 నుండి 14 సంవత్సరాల కారాగారం మరియు కనీసంగా 5 లక్షల జరిమానా. ఇక నుంచి ఎవరైనా సరే మత మార్పిడి కనుక చేస్తే వాళ్ళకి 7 నుండి 14 సంవత్సరాల కారాగారం మరియు కనీసం 5 లక్షల జరిమానా విధిస్తారట. ఇంకోటి చూడండి, మహిళలు, బాలలు, దివ్యాంగులు, ఎస్సీ ఎస్టీ వ్యక్తుల మీద మార్పిడి చేస్తే 10 నుండి 20 సంవత్సరాల జైలు, కనీసం 10 లక్షల జరిమానా. అంటే ఇక్కడ ఏంటంటే చాలామంది మనం మీటింగ్లు పెట్టేటప్పుడు చూస్తాం, ఇక్కడ వికలాంగులు టార్గెట్ చేయడం అంటే ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. దీంట్లో చెప్పినటువంటి విధానం మహిళల్ని, చిన్నపిల్లల్ని, ఇలా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కొంతమందిని వాంటెడ్గా టార్గెట్ చేస్తున్నారు. ఎలాగా ఇప్పుడు కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు వచ్చేస్తే, ఏ తర్వాత ఇబ్బంది కలిగే వాళ్ళకి మీకు ఇబ్బందులు తొలగిపోతే, ఇలా కొంతమంది ఈ పాస్టర్ ముసుగులో కొన్ని చేసేటువంటి మ్యాజిక్లు ఉంటాయి చూసారు. నీ కాళ్ళు లేవా, నీ కాళ్ళ మీద ఒక్కసారి తంతా నీ కాళ్ళు వచ్చేస్తాయి, నీ చేతులు వంకర పోయినాయి, నీ చేతులను ఒకసారి గిరగిర తిప్పి ఒకసారి తంతే వచ్చేస్తుంది, నీకు వ్యాధి బాధలు ఉన్నాయా, ఇదిగో ఈ ప్రేయర్ ఆయిల్ రాసుకొని చెప్పి ఇలాంటి కొంతమంది ఉన్నారు. ఈ కొంతమంది వల్ల కొంతమంది క్రైస్తవులు, నిజమైన క్రైస్తవుల మీద కూడా మచ్చపడతా ఉంది. వాళ్ళు చేసేటువంటి పనుల వల్లే ఇప్పుడు ఏంటంటే మహిళలు అంటే ఎవరికైతే గర్భం లేక బాధపడుతున్నారో ఈ అట్టుపండు తినమ్మా, ఈ అట్టుపండు తింటే నీకు గర్భం వచ్చేస్తుందని చెప్పి ఇలాంటి మాయ మాటలు చెప్పేటువంటి కొంతమంది ఉంటారు చూసారు. వీళ్ళు ఇలాంటి వాళ్ళ వల్లే ఇలాంటి కొత్త చట్టాలు పెట్టారు. మహిళలు, బాలలు, దివ్యాంగులు, ఎస్సీ ఎస్టీ వ్యక్తుల మీద మార్పిడి చేస్తే 10 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలు జైలు శిక్ష, కనీసం 10 లక్షల జరిమానా. చూశారు కదా. ఇంకోటి చెప్తుంది చూడండి, మాస్ కన్వర్షన్, బహుళ మందిని మార్పిడి చేసిన మాస్ కన్వర్షన్ అంటే ఏంటి? బహిరంగ మీటింగ్లు ఏర్పాటు చేస్తే, ఎక్కడైనా సరే బహిరంగంగా మీటింగ్లు ఏర్పాటు చేసి బహుళ మందిని అంటే అనేక మందిని కూడగట్టి మార్పిడి చేస్తే 20 సంవత్సరాల నుండి జీవితకాల బందీ. బాగా వినండి, 20 సంవత్సరాల నుండి జీవితకాల బందీ. ఇక వాళ్ళకి బెయిలు రాదు, ఏమీ లేదు, ఇక జీవితాంతకాలం జైల్లో ఉండటమే. కనీసం 25 లక్షల జరిమానా.
చూడండి ఎంత కఠినమైన చర్యలు ఉన్నాయో. ఇంకా చూడండి, నేను చెప్పాను కదా, ఎక్కడైతే బహిరంగ మీటింగ్లు ఏర్పాటు చేస్తారో అక్కడ ఏం చేస్తారంటే ప్రభుత్వం ఆ భూమిని స్వాధీనం చేసుకోవడమే కాకుండా ఆ సంస్థను నల్ల జాబితాలో పెట్టి ఆస్తిని దహించవచ్చు. అంటే వాళ్ళు తీసుకోవచ్చు, లేదా సంథింగ్ ఏదైనా చేయొచ్చు. అంటే ప్రభుత్వం హ్యాండ్లింగ్ చేసుకుంటుంది. ఎక్కడైతే బహిరంగ మీటింగ్లు పెట్టి అక్కడ అనేక మందిని మార్పిడి చేస్తున్నారో, మీరు ఇదిగో అలా చేయండి ఇలా చేయండి అని చెప్పి ఇలా ఎవరైతే పాస్టర్లు కొంతమంది మీటింగ్లు పెట్టి అనేక మందిని మత మార్పిడి చేస్తున్నారో బహిరంగంగా, ఆ బహిరంగ పెట్టినటువంటి ప్లేస్ని సీజ్ చేయడమే కాకుండా నల్ల జాబితా అంటే అది మీకు ఇంకా సంబంధించింది కాదేక, దాన్ని తీసేసుకోవచ్చు, లేకపోతే ఆ ప్రభుత్వం ఏదైనా దాన్ని ఇంకేదైనా చేసుకోవచ్చు. సో దాని పూర్తి రైట్స్ ఎవరికి ఉంటాయంటే ప్రభుత్వం అధీనంలో ఉంటాయి. గర్వాసి అంటే తమ మూల మతానికి తిరిగి రావడం, దీని మీద ఈ చట్టంలో శిక్షలు ఉండవు. గర్వాసి అంటే ఏంటంటే, ఇప్పుడు మూల మతం అంటే ఏంటి, ఇప్పుడు హిందూ మతం నుండి ఎవరైతే క్రిస్టియానిటీలోకి మారతారో కొంతమంది, వాళ్ళు మళ్ళీ క్రిస్టియానిటీ నుండి హిందూ మతంలో కనుక వస్తే గర్వాపసి అంటారు. అంటే మళ్ళీ వాళ్ళ మూల మతానికి వచ్చారు. సో ఇలాంటి వారి మీద ఎలాంటి కేసులు ఉండవు. నీకు నచ్చినట్టు నువ్వు ఇతర మతంలోకి వెళ్ళిపోయావు, మళ్ళీ నువ్వు తెలుసుకొని నీ మూల మతం నీ హిందూ మతంలోకి వచ్చేస్తున్నావు. సో ఇలాంటి వారి మీద కేసులు అయితే ఉండవు. ఇంకా ఏం చెప్తున్నారో చూడండి. అభియుక్తుడి మీదే నిరూపణ బాధ్యత, 60 రోజులు ముందుగా కలెక్టర్ రాతపూర్వక సమాచారం ఇవ్వాలి, దాన్ని పాటించకపోతే కూడా జైలు జరిమానా. ఇప్పుడు జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో మొత్తం పూర్తి బాధ్యత ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ అరెస్ట్ అయ్యారనుకోండి, మత మార్పిడి చేస్తున్నట్టు ఎవరైనా, ఇప్పుడు మత మార్పిడి చేస్తున్నట్టు ఎవరైనా చూశారనుకోండి, కంప్లైంట్ పెట్టారు, పలానా పాస్టర్ గారు ఇదిగో పలానా చోట ఇలా మత మార్పిడి చేస్తున్నాడు ఇదిగో అని చెప్పి కంప్లైంట్ పెట్టి ఆ పూర్తి వీడియో ఉంటుంది కదా, ఆ స్టేట్మెంట్ వాళ్ళన్నీ చూపిస్తే సాక్ష్యం చెప్పేవాళ్ళు ఒకవేళ నన్ను మత మార్పిడి చేస్తున్నాడు అని కనుక చెప్తే ఖచ్చితంగా అతని మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం ఖాయం. ఒకవేళ మత మార్పిడి కనుక చేయట్లేదండి, నా అంతటగా నేను క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్నా, వాళ్ళు చెప్పిందని కాదు కానీ నాకు అంతటా నాకు నచ్చే క్రైస్తవ మతంలోకి వెళ్తానంటే అతని మీద ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి చర్యలు ఉండవు. ఒకవేళ నిజంగా అతను బలవంతంగా మత మార్పిడి చేస్తే ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకుంటారన్నమాట. సో అది పూర్తి బాధ్యత అతని మీదే అనమాట. 2020 సెప్టెంబర్ నెలలో మరింత కఠినమైన బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. బాగిన్నారు కదా, ఈ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు, దీనికి ఆమోదం కూడా తెలిపేశారు. ఎంతవరకైనా జీవితకాల శిక్ష, భారీ జరిమానా అవకాశం ఉంది. చూశారు కదండి ఈ రోజున రాజస్థాన్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవి. ఒక్కసారి బిల్లు ప్రవేశపెడితే ఆటోమేటిక్గా రాజస్థానే కాదు ప్రతి రాష్ట్రంలో కూడా ఇదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడ కొంతమంది క్లారిటీగా క్రైస్తవ్యంలో కొంతమంది తెలుసుకోవాల్సింది ఏంటంటే, విదేశాల నుంచి IFCR అని చెప్పి అకౌంట్ ఒకటి తీసుకోవడం, విదేశాల నుంచి కాస్త ఫండ్ రావడం, ఆ ఫండ్ ద్వారా కొంతమంది మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఏది సేవలు, స్వచ్ఛంద సేవలు ఏంటంటే కొంతమందిని ఆదుకునే ప్రక్రియలో కొంతమంది ఉచిత భోజనం పెట్టొచ్చు, లేదంటే వైద్య సదుపాయాలు కల్పించవచ్చు, రకరకాలు చేయొచ్చు. ఇవి చేస్తూనే ఎవరైతే మత మార్పిడి చేస్తున్నారో, సేవలు చేస్తూ మత మార్పిడి చేస్తున్నారో ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇంకేంటంటే ఒక విషయం ఏంటంటే, మీరు సేవా పేరుతో మంచి చేస్తున్నాం అనే పేరుతో మీరు మీకు నచ్చిన మతాన్ని మళ్ళీ ప్రకటించుకుంటూ మీ అంతటి మీరు వ్యక్తిగతంగా ఇక్కడ పెట్టట్లా, బలవంతంగా మత మార్పిడి చేసిన వాళ్ళకి చట్టాలు ఇంక బాగా అబ్జర్వేషన్ చేయండి. బలవంతంగా ఎవరైతే మత మార్పిడి చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి మత మార్పిడి మీరు బలవంతంగా చేయట్లేదు అనుకోండి, అసలు మీరు దీని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఇక్కడ ఏంటంటే క్లారిటీగా ఒకటి అర్థం చేసుకోండి. ఈ రోజున ఎవరైతే ఈ యొక్క చెప్పాను కదా సేవా కార్యక్రమాలు పేరు అడ్డం పెట్టుకుని ఫైనల్గా ఏంటి మతాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఇది కాదు, మీరు సేవలు చేసుకుంటే ఆ సేవ వరకే ఐఎఫ్సిఆర్ సంబంధించి అకౌంట్ తీసుకుంటూ ఎన్ఆర్ఐ అమౌంట్ వాడుకుంటూ ఆ అమౌంట్ని మీ సేవల పరంగా చూపించుకుంటూ ఓకే. కానీ అది కాకుండా ఇదే మాయలో పడి ఇంకేమైనా మీరు ఎడిషనల్గా ఇంకేమన్నా మతపరంగా మీరు కనుక చేస్తే ఖచ్చితంగా ఎటువంటి వారి మీద సివియర్ యాక్షన్ తీసుకోవడమే కాకుండా ఆ ఐఎఫ్సిఆర్ సంబంధించినటువంటి అకౌంట్ క్లోజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇంకొకటి, ఈ యొక్క స్కూల్స్, గవర్నమెంట్ సంబంధించినటువంటి స్కూల్స్, గవర్నమెంట్ సంబంధించిన కాలేజెస్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, వీటిల్లో కూడా ఈ పిల్లల్ని చిన్న వయసు నుండే మత మార్పిడి చేయడం ప్రలోభ పెట్టే విధంగా కొన్ని జరుగుతున్నటువంటి వార్తలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇదంతా స్టడీ చేసుకుంటే చాలా ఉన్నాయి, దాంట్లో కూడా ఈ అంశాలు ఉన్నాయి. అక్కడ ఏంటంటే ఈ స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఏమవుతుందంటే చిన్న వయసు నుండే మత మార్పిడి చేస్తున్నారు, వాళ్ళకి ఏమీ తెలియదు. ఇప్పుడు వాళ్ళు చదువుకోవడానికి స్కూల్లో జాయిన్ అయ్యారు, హాస్టల్లో జాయిన్ అయ్యారు. సో వాళ్ళకి స్టడీ పర్పస్గా, నాలెడ్జ్ పరంగా, రేపొద్దున ఏదైనా జాబ్ పరంగా దానికి సంబంధించినటువంటి మోటివేషనల్ సంబంధించి చెప్పడం మానేసి ఇక్కడ కూడా మతాన్ని ప్రోత్సహిస్తూ, ఏ మతం అని కాదు, ఇక్కడ ఏ మతం వాళ్ళ జోలికి అంటరాకూడదు. ఇక్కడ క్రైస్తవ్యం కాదు, హిందూ కాదు, ముస్లిం కాదు, అక్కడ వాళ్ళకి స్టార్టింగ్ నుండి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళని ఇంప్రూవ్మెంట్ చేయాలి తప్ప మత పరంగా వాళ్ళ మీద ఎటువంటి కార్యక్రమాలు జరిగినా సరే అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం మీద, అక్కడ నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే వచ్చి మత మార్పిడి చేయడానికి ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోబోతున్నారు. సో ఇది ఈ రోజున రాజస్థాన్లో క్రైస్తవుల మీద వచ్చినటువంటి అప్డేట్. ఈ యొక్క బిల్లుని పార్లమెంట్ కూడా ఆమోదం తెలిపింది. ప్రతి రాష్ట్రంలో కూడా ఇవే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి చోట ఈ యొక్క మత మార్పిడి విధానం ఎక్కువైందని చెప్పి నా యొక్క నిఘా వర్గాలు వెల్లడించినటువంటి రిపోర్ట్స్ పరంగా ఈ యొక్క కఠినమైన చర్యలు తీసుకున్నారు. రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోకి రావచ్చు, లేదంటే మొత్తం దేశవ్యాప్తంగా ఎన్ని రాష్ట్రాలు ఉన్నా ప్రతి రాష్ట్రానికి ఇయే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అయ్యే అవకాశం ఉంది. సో క్రైస్తవులు మీరు, నేను చెప్పేదంటే ఒకటే, క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ హిందువులు కానీ ఏ మతం వారైనా సరే బలవంత మత మార్పిడులు చేస్తే కనుక కఠినమైన చర్యలు తప్పవు.